కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ డిస్కంలను రద్దు చేయాలి అని చెప్పేసి ఇక్కడ పెద్ద ఎత్తున ఇటు విద్యుత్ ఉద్యోగులు ఇక్కడ నిరసన తెలుపుతున్నారు ఇక్కడ ఎస్పీడీసీఎల్ దగ్గర. అయితే దీనికి సంబంధించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చెప్పండి, ఇక్కడ ఈ ప్రైవేటీకరణని మేము వ్యతిరేకం అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంటి ఈ ప్రైవేటీకరణ జరిగితే ఏంటి, ఇప్పుడు ఈ 2025 అమెండ్మెంట్ ఏంటి?
కేంద్ర ప్రభుత్వం గత దశాబ్ద కాలంగా ఎలక్ట్రిసిటీ యాక్ట్ 2003ని అమెండ్మెంట్ చేసి ఈ యొక్క విద్యుత్ ప్రైవేటీకరణకు మార్గం సుగమం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడున్న యాక్ట్ ప్రకారం అయితే ఏదైతే ప్రైవేట్ బిజినెస్ చేయాలంటే ఎలక్ట్రిసిటీ రంగంలో కంపల్సరీ వాళ్ళ యొక్క సపరేట్ నెట్వర్క్ ద్వారానే ఒక ప్రైవేట్ బిజినెస్ చేయాల్సి డిస్ట్రిబ్యూషన్ లైసెన్స్ మాత్రం ఇస్తారు. ఈ యొక్క విద్యుత్ సవరణ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి నెట్వర్క్ని యూజ్ చేసుకొని, సబ్స్టేషన్స్ లైన్స్ని యూజ్ చేసుకొని ప్రైవేట్ వాళ్ళు బిజినెస్ చేయొచ్చు, వాళ్ళకు మల్టిపుల్ లైసెన్స్ ఇవ్వచ్చు అని చెప్పేసి సవరణ తీసుకొస్తుంది. దాని ద్వారా వాళ్ళు పైసా పెట్టుబడి లేకుండానే ఈ యొక్క ఎలక్ట్రిసిటీ బిజినెస్ చేయడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మన యొక్క డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఏంటంటే లాభాపేక్ష అనేది ఉండదు. సో కన్సూమర్ సర్వీస్ ఓరియంటెడ్లో పనిచేస్తారు. అదే ప్రైవేట్ బిజినెస్ హౌసెస్ అదానీ కానీ అంబానీ కానీ టాటా కానీ వస్తే వాళ్ళకు ప్రతి చేసే బిజినెస్ మీద 16% ప్రాఫిట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. యాక్ట్ ప్రకారం వాళ్ళకు 16% ప్రాఫిట్ తీసుకోవచ్చు. అంటే స్ట్రైట్ అవే వాళ్ళకు 16% కన్సూమర్స్కి ఈ యొక్క ఛార్జీలు పెరుగుతాయి. సో ఈరోజు ఎక్కడ ప్రైవేటీకరణ జరిగినా ఇటు మహారాష్ట్రలో కానీ కోల్కతాలో కానీ మినిమం 13 రూపాయల నుండి 15 రూపాయలకు యూనిట్ ప్రైస్ పడుతుంది. కాబట్టి సామాన్య వినియోగదారులు కానీ రైతులకు కానీ ఈ యొక్క ఎలక్ట్రిసిటీ యాక్ట్ అమెండ్మెంట్ అయితే మాత్రం, ఎలక్ట్రిసిటీ బిల్లు సవరణ చట్టం తీసుకొస్తే మాత్రం కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క విద్యుత్ సంస్థలను ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క వినియోగదారులకు పెను భారం అవుతుంది. అలాగే విద్యుత్ ఉద్యోగులకు కూడా తీవ్ర నష్టం జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని మేము తెలంగాణ యొక్క state power employee joint action తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కనుక ఈ యొక్క సవరణ బిల్లును కనుక వెనక్కి తీసుకోకపోతే మేము దేశవ్యాప్త పోరాటానికి ఆల్రెడీ నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే జనవరి 30 రోజు అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు అందరూ కూడా జంతర్ మంతర్ ఢిల్లీలో యొక్క పెద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అప్పటికి కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే మాత్రం దేశవ్యాప్త సమ్మెకు మేము పిలుపునివ్వడానికి నిశ్చయించుకున్నాం.
అంటే ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో ఇదే ఇష్యూ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈ ప్రైవేటీకరణకు సంబంధించి కొన్ని పనులు కొనసాగుతున్నాయి అని చెప్పేసి ఆల్రెడీ తెలుస్తుంది. అలాగే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ విద్యుత్కి సంబంధించి మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా ఇలా దీని గురించి చర్చ జరిగింది. అలాగే ఇటు బీఆర్ఎస్ అంటే ప్రధాన ప్రతిపక్షం కూడా దీని మీద చాలా ఆరోపణలు చేసింది. అంటే జెన్కోని డైరెక్ట్గా అదాని అంబానీలకు ఇచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి, అసలు జెన్కో లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుంది అని అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
ఇక్కడ మనకు మన యొక్క విద్యుత్ అవసరాలకు సరిపడా ఏదైతే జనరేటింగ్ స్టేషన్స్ ఉన్నాయో అది యొక్క మన టీజీ జెన్కో ద్వారానే చేపట్టాలని చెప్పేసి జేఏసీ చాలా కాలం నుండి అడుగుతుంది.
ముఖ్యంగా ఇప్పుడు రామగుండంలో 800 మెగావాట్లు కానీ, కేటీపీఎస్లో కానీ 800 మెగావాట్లు కానీ జెన్కో ద్వారానే చేపట్టాలని మేము ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ప్రభుత్వం నుండి కూడా సానుకూల స్పందన వచ్చింది. మొన్న కేబినెట్ మీటింగ్లో అది ఎన్టీపీసీ కానీ జెన్కో కానీ ఎవరు తక్కువ రేటుకు చేస్తే వాళ్ళకు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. డెఫినెట్గా జెన్కో చేస్తేనే, ఎందుకంటే జెన్కోకు సంబంధించిన ల్యాండ్ కాబట్టి, జెన్కో ఎక్స్పీరియన్స్డ్ ఇంజనీర్స్ ఉన్నారు కాబట్టి జెన్కో చేస్తే తక్కువ రేటుకు మనం ఉత్పత్తి చేయగలుగుతాం కాబట్టి తప్పనిసరిగా అది జెన్కో ద్వారానే ప్లాంట్ చేపట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రధాన మీరు చేస్తున్న ఇది ఏదైతే నిరసన ఉందో 2020 అమెండ్మెంట్ని రద్దు చేయొద్దు, అలాగే ఈ అమెండ్మెంట్ రద్దు చెయ్యాలి అని అంటున్నారు.
రద్దు చేయాలి.
కాబట్టి దీనికి సంబంధించి ఇంకా మీ డిమాండ్స్ ఏంటి? ఇటు ప్రభుత్వానికి మీరు ఏమని నివేదించబోతున్నారు?
ఈ యొక్క సవరణ బిల్లు ద్వారా ముఖ్యంగా ఒకటి ప్రైవేటీకరణకు వెసులుబాటు కల్పించడం, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. రెండవది, ఈ యొక్క అమెండ్మెంట్ బిల్లు ఏం పొందుపరిచారంటే ఏదైతే రైల్వేస్ కానీ మెట్రో రైల్వేస్ రైలు కానీ వాళ్ళైతే ఏమైందో క్రాస్ సబ్సిడీ పే చేస్తున్నారు వినియోగదారులకి. ఏదంటే పేద వినియోగదారులకి మనకు 2 రూపాయలు 3 రూపాయలు యూనిట్ పడుతుందంటే యాక్చువల్గా యూనిట్ కాస్ట్ మనకి 7 రూపాయల పైన పడుతుంది జనరేషన్ కాస్ట్. సో దాని ప్రకారం అయితే ఎంతకైతే మన ఏ ప్రోడక్ట్ అయినా జనరేషన్ కాస్ట్ ఎంత ఉందో, ప్రొడక్షన్ కాస్ట్ ఉందో దానికన్నా 1 రూపాయి ఎక్కువకే అమ్ముతారు. కానీ మనం ఇప్పుడు ఎలక్ట్రిసిటీ సెక్టార్లో మాత్రం మనకు జనరేషన్ కాస్ట్ కన్నా కొంతమంది వినియోగదారులకు తక్కువ రేటుకి అమ్ముతున్నాం. ఏంటంటే అదైతే హై ఇండస్ట్రియల్ కన్జ్యూమర్స్ ఉన్నారో, కమర్షియల్ కన్జ్యూమర్స్ ఉన్నారో, రైల్వేస్ లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కొద్దిగా ఎక్కువ రేటుకి అమ్ముతున్నాం, దాన్ని క్రాస్ సబ్సిడీ అంటాం. సో వీళ్ళకు వినియోగదారులకు తక్కువ అమ్ముతున్నాం. ఈ యొక్క సవరణ బిల్లు ద్వారా అంటే ఈ క్రాస్ సబ్సిడీ మొత్తానికి 5 ఏళ్లలో మొత్తం ఎత్తివేయాలి అంటే ఎంతైతే మనకు ప్రొడక్షన్ కాస్ట్ అవుతుందో అంత ప్రతి ఒక్క వినియోగదారుడు, అది 100 యూనిట్లు వాడే వాళ్ళు కానీ రైతులు కానీ అందరూ కూడా పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ప్రతి ఒక్క వినియోగదారుడు 100 యూనిట్లు వాడితే 8 రూపాయలు చెల్లించాలంటే చాలా చెల్లించలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఈ యొక్క ఎలక్ట్రిసిటీ అనేది ఎమర్జెన్సీ సర్వీస్ సెక్టర్, అవసరం ఉంటే వాడుకుంటాం, లేకపోతే లేదు కాదు. కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఈరోజు అవసరం కాబట్టి అటువంటి నిత్య అవసరమైనటువంటి ఎలక్ట్రిసిటీని కమర్షియల్ యాక్టివిటీ కింద చూడొద్దు అని చెప్పేసి మేము.
అంటే సార్, ఇప్పుడు ఇందాక అన్నారు ప్రైవేట్ రంగమే ఒక ప్రైవేటీకరణ అయిపోతే ఖచ్చితంగా మళ్ళీ వ్యవసాయ రంగం మాత్రం మిగులుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఎలా అంటారు?
అయితే ఇప్పుడు జనరల్గా ప్రైవేట్ వాళ్ళు ఎక్కడ బిజినెస్ చేస్తారంటే ఎక్కడైతే లాభం ఉంటుందో అక్కడ మాత్రమే బిజినెస్ చేస్తారు. సో వాళ్ళకి లాభం ఎక్కడ వస్తుంది అంటే ఇమీడియట్గా Hyderabad లాంటి సిటీలో, Warangal లాంటి సిటీలో, మెట్రో నగరాలలో, అట్లాగే ఎక్కువ ఇండస్ట్రీస్, కమర్షియల్ షాప్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఎందుకంటే వాళ్ళకి ఎలక్ట్రిసిటీ బిల్లు వాడుకుంటే ఇమీడియట్గా కడతారు, ప్రాబ్లం. ఎందుకంటే రేట్ అధిక రేటు కూడా వాళ్ళకి వస్తుంది. అదే రూరల్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి అంటే బిల్లు కట్టే పరిస్థితి ఉందో బిల్లు ఇమీడియట్గా రావు. సో వాళ్ళకు ఎలక్ట్రిసిటీ ప్రైవేట్ వాళ్ళకి ఏం వెసులుబాటు ఉందంటే వాళ్ళు ఎక్కడ అవసరం అనుకుంటే వాళ్ళ కన్సూమర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న మిగిలిన వాళ్ళు మాత్రము గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న డిస్ట్రిబ్యూషన్ కంపెనీ చూడాల్సి వస్తుంది. అప్పుడు ఈ యొక్క హై పేయింగ్ కన్సూమర్స్ అందరూ కూడా ప్రైవేట్గా వాళ్ళకి వెళ్ళిపోతే మిగిలేది ఏంటంటే ఓన్లీ లో పేయింగ్ కన్సూమర్స్, పర్టికులర్గా రైతులు మాత్రమే ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ మిగులుతారు. కాబట్టి సబ్సిడీ భారం అనేది ఇంకా అధికంగా ఉంటుంది గవర్నమెంట్ పైన.
అంటే సార్, ఇందాక ఒక ఉదాహరణ చెప్పారు, అంటే ఒక విలేకరు అడిగిన ఆన్సర్కి, అంటే ప్రైవేటీకరణ అయితే ఏంటి, ప్రభుత్వ రంగ పరంగా ఉంటే ఏంటి అనేది అది ఒకసారి మాతో.
అదే మేము ముంబైలో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నప్పుడు విలేకరి అడగడం జరిగింది, ప్రైవేటీకరణ వల్ల వినియోగదారులకు వచ్చే నష్టం ఏంటంటే, ముఖ్యంగా ప్రైవేటీకరణ జరిగితే వచ్చేది ఏంటంటే వినియోగదారులకు రేట్లు, ఎలక్ట్రిసిటీ టారిఫ్ పెరుగుతుందని చెప్పడం జరిగింది. అక్కడ వాళ్ళకి 400 యూనిట్లు వినియోగించుకుంటే 5,200 రూపాయలు బిల్లు వచ్చింది. దాంట్లో బిల్లు మేము చూస్తే ఏమైందంటే ఈ యొక్క మన నెట్వర్క్ వాడుకోవడం వల్ల దానికి వీలింగ్ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. అలాగే ఒక ప్రైవేట్ కంపెనీ యొక్క ప్రాఫిట్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి దాని ద్వారా ఈ యొక్క రేటు రావడం వల్ల యూనిట్ 13 నుండి 14 రూపాయలు పడుతుంది. అదే ఎలక్ట్రిసిటీ సెక్టర్ అనేది గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉంటే డెఫినెట్గా ఈ యొక్క మనకు 6 నుండి 7 రూపాయలు మాక్సిమం హై ఎండ్ కన్జ్యూమర్స్ కూడా 6 నుండి 7 రూపాయలు మాత్రమే పే చేస్తున్నారు. లో ఎండ్ కన్జ్యూమర్స్ మన దగ్గర 2 రూపాయలు 3 రూపాయలు మాత్రమే పే చేస్తారు ప్రతి యూనిట్. కాబట్టి ఇమ్మీడియట్గా ఎలక్ట్రిసిటీ సెక్టర్ ప్రైవేట్ అయితే మాత్రం వినియోగదారులకి అధిక ధరకు పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
Okay, thank you sir, thank you sir. మీరు చెప్పండి, ఏంటి సార్ మీ డిమాండ్స్ ఏంటి? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మీరు ఇచ్చే వినతి ఏంటి?
ముఖ్యంగా ఈ ఎలక్ట్రిసిటీ ప్రైవేటైజేషన్తోన జనరల్గా ఏమవుతుందంటే, నేను మీ ప్రెస్ ద్వారా రైతులకు కానీ గవర్నమెంట్కి కానీ చెప్పేది ఏంటంటే, ఇది ఏదో ఎంప్లాయీస్కు నష్టం జరుగుతుంది, ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగాలు పోతున్న ఉద్దేశం కాదు. ఇక్కడ మీరు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు agriculture services for example Telangana తీసుకుంటే 28 లక్షల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీ పవర్ ఇస్తూ ఉన్నాం. వేరే ఇన్ కేస్ ఆఫ్ ఒక అదానికో అద్వానోడో అదానోడో టాటా వాడో టొరంటో వాడో తీసుకో అనుకోండి, వాడైతే సబ్సిడీ ఇచ్చే సమస్య లేదు, ఫ్రీ ఇచ్చే. అదే కాకుండా డొమెస్టిక్ కన్జ్యూమర్స్లో బడుగు బలహీన లో ప్రాపర్టీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా కూడా యూనిట్ 1 రూపాయి 1 రూపాయి 40 పైసలు పడుతుంది. Whereas in case of generation cost వచ్చి 6 రూపీస్ 50 పైసలు టు 7 రూపీస్ పడుతుంది. సో ఈ క్రాస్ సబ్సిడీ ఎక్కడికి వెళ్ళి మేము ఇప్పుడు గవర్నమెంట్ వసూలు చేస్తుందంటే ఇండస్ట్రియల్ కన్జ్యూమర్స్ దగ్గర, పెద్ద పెద్ద మాల్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ మీద చేస్తున్నాం. కాబట్టి దీనివల్ల రైతులకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఎవరికైనా కూడా ప్రైవేట్ వానికి ఇస్తే డెఫినెట్గా వానికి లాభం కోసం లాభంతోనే చూస్తాడు. కాబట్టి ఇటువంటిది ప్రజలకు కూడా పెద్ద ఎత్తున అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మేము పెద్ద ఎత్తున దీన్ని అపోజ్ చేస్తాము.
అంటే సార్ ఇప్పుడు మీరు ఉద్యోగులు కాబట్టి మీకు అన్ని లూప్స్ హోల్స్ తెలుసు, ప్రతి అంటే ఇప్పుడు ఏం నష్టం జరగబోతుందో మీకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు సామాన్య ప్రజలకు, ఇప్పుడు రైతాంగానికి ఎలా తెలవాలి? మీరు దాన్ని ఎలా వాళ్ళకి అవగాహన కలిగిస్తారు?
డెఫినెట్గా మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఇది కనుక ఇదే విధంగా ఇదే నిబంధనలతో మనం ముందుకెళ్తే రైతు సంఘాలకు కానీ, కాలనీల సొసైటీలకు కానీ, అసోసియేషన్లకు కానీ పెద్ద ఎత్తున ఇప్పుడు మీకు ఏదైతే చెప్పినామో, మీడియాకి అయితే చెప్తున్నామో వాటిని కూడా మేము గ్రౌండ్ లెవెల్లో తీసుకుపోయి ప్రజలను కూడా సమాయత్తం చేస్తాం.
ఓకే సార్, మీరు చెప్పండి, ఇప్పుడు మీరు ఈ ప్రొటెస్ట్ చేస్తున్నారు, ఈ ప్రొటెస్ట్ ఇంకా ముందు ముందు అంటే ఒకవేళ ఈ 2025 అమెండ్మెంట్ని వెనక్కి తీసుకోకపోతే ఏం చేయబోతున్నారు, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
ఈ యొక్క ప్రైవేటీకరణ కానీ ఈ యొక్క పార్లమెంట్ బిల్లు ఇట్లా ప్రవేశపెడితే దేశవ్యాప్తంగా సమ్మె చేయడానికి మాత్రం వెనుకాడే సమస్య లేదు. ఈ యొక్క వినియోగదారులు మా యొక్క ఉద్యోగ భద్రతే కాదు, వినియోగదారులను రైతులను కాపాడుకోలే ప్రయత్నంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. ఈరోజు రైతు చట్టాలకు వరకు ఎంతైతే రైతులు పోరాటం చేసినారో ఆ రోజుల్లో మాకు కూడా ఎలక్ట్రిసిటీ సెక్టార్కు ప్రైవేట్ చేయొద్దని వాళ్ళకు మాత్రం తెలిపారు. రేపు ఒకవేళ ప్రైవేటీకరణ చేస్తే రైతులుగా వినియోగదారులుగా ఆర్థిక భారంగా బాగా బాధపడవలసి వస్తుంది, ఆర్థికంగా చినికిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తాం. ఇంకోటి, ఇక్కడున్న రాష్ట్రంలో మన రాష్ట్రంలో కూడా జెన్కో ద్వారానే ఈ యొక్క నిర్మాణం చేపట్టాలి. రామగుండం కానీ కేటీపీఎస్ కానీ జెన్కో ద్వారానే నిర్మాణం చేపట్టాలని చెప్పి మీ మీడియా ద్వారా ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తాం.
Okay sir, thank you. So ఫైనల్గా ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ఇప్పుడు టీజీపీసీఎల్ దగ్గర ఇది ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ స్టార్ట్ అయ్యింది, కానీ నెక్స్ట్ ఇప్పుడు కేంద్రం దాకా వెళ్తుంది, జంతర్ మంతర్ దాకా వెళ్తుంది, ప్రతి ఇంటికి చేరుతుంది ఈ సమాచారం. ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఈ ఏదైతే ఈ నిరసన ఉందో ఈ నిరసన నెక్స్ట్ ఇప్పుడు జంతర్ మంతర్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు అని అంటే ఇప్పటికే ఈ కరెంటు కోతలకు గురించి మనకు సంబంధించి మనం ఇప్పటికే ఇబ్బంది పడుతున్న సందర్భం. అలాంటిది ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇది ప్రైవేటీకరణ అయితే మాత్రం ఈ బిల్లులు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కరెంటు కూడా ప్రైవేటీకరణలో ఉంటే ఒకవేళ డిస్కంలు ఒకవేళ రద్దు కాకపోతే ఖచ్చితంగా ఇది ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ఏదైతే ప్రైవేటీకరణ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ సబ్సిడీలు కూడా ఉండవు అన్నది మాత్రం చాలా క్లియర్ గా చెప్తున్నారు ఇక్కడ ఉద్యోగులు. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఇది ఉద్యోగుల భయం కాదు, ప్రజలకు ఇప్పుడు మేము ఇవ్వాల్సిన అవగాహన అని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇది ఇక్కడతో ఈ అమెండ్మెంట్స్ ఇక్కడ క్యాన్సిల్ చేయకపోతే, ఇక్కడ వెనక్కి తీసుకోకపోతే ఖచ్చితంగా జంతర్ మంతర్ వరకు వెళ్తాము అని చెప్పేసి ఇక్కడ ఉద్యోగాలు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ భానుతో హారిక, Hyderabad.